మహిళల పేరు మీద ఆస్తిని రిజిస్టర్ చేయడాన్ని మహిళా సాధికారతగా ప్రభుత్వాలు చూస్తున్నాయి. దీన్ని ప్రోత్సహించేందుకు చాలా ప్రయోజనాలు అందిస్తున్నాయి. ఇల్లు, భూమి కొనాలనుకునేవారు మహిళల పేరుపై రిజిస్ట్రేషన్ చేస్తే ఎన్నో బెనిఫిట్స్ పొందవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మన దేశంలో ఆస్తులు దాదాపు కుటుంబ పెద్ద అయిన పురుషుడు పేరు మీద ఉంటాయి. అన్ని ఆర్థిక వ్యవహారాలు వారే నిర్వహిస్తుంటారు. అయితే ప్రస్తుత పరిస్థితులు మారాయి. మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా మారుతుండటంతో వారి పేరును కూడా ప్రాపర్టీలు ఉంటున్నాయి. స్త్రీ పేరు మీద ఆస్తిని రిజిస్టర్ చేయడాన్ని మహిళా సాధికారతగా ప్రభుత్వాలు చూస్తున్నాయి. దీన్ని ప్రోత్సహించేందుకు చాలా ప్రయోజనాలు అందిస్తున్నాయి. తక్కువ వడ్డీకి హోమ్ లోన్. మహిళల పేరు మీద ప్రాపర్టీ కొనుగోలు చేస్తుంటే తక్కువ వడ్డీకి హోమ్ లోన్ లభిస్తుంది. అనేక బ్యాంకులు మహిళలకు ఒక శాతం వరకు డిస్కౌంట్ అందిస్తాయి. ఎందుకంటే వారిని మరింత విశ్వసనీయ రుణగ్రహీతలుగా పరిగణిస్తారు. అదనంగా మహిళలు ప్రత్యేక రుణ కార్యక్రమాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన వంటి ప్రభుత్వ పథకాల నుంచి ప్రయోజనం పొందవచ్చు. పిఎంఏవై కింద ఇది ఇరవై సంవత్సరాల కాల వ్యవధికి గృహ రుణాలపై ఆరు పాయింట్ ఐదు శాతం సబ్సిడీ అందిస్తుంది. స్టాంప్ డ్యూటీ. స్టాంప్ డ్యూటీ అనేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ప్రభుత్వానికి చెల్లించే ఫీజు. అనేక రాష్ట్రాల్లో పురుషుల కంటే మహిళలు తక్కువ స్టాంప్ డ్యూటీ ఉంటుంది. ఉదాహరణకు ఢిల్లీలో స్టాంప్ డ్యూటీ పురుషులలో ఐదు పాయింట్ ఐదు శాతం అయితే మహిళలకు మూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే. ఇతర రాష్ట్రాలు కూడా మహిళలకు రెండు శాతం వరకు తగ్గింపును అందిస్తున్నాయి. వ్యత్యాసం చిన్నదిగా అనిపించినప్పటికీ ఇది చాలా డబ్బును ఆదా చేస్తుంది. మహిళలు తమ పేరు మీద ప్రాపర్టీని కొనుగోలు చేయడం ద్వారా పన్ను ఆదా చేసుకోవచ్చు. జాయింట్ ప్రాపర్టీ అయితే ఇద్దరు యజమానులు సెక్షన్ ఎనభై సి కింద tax deduction home loan principal amount పై ఒకటి పాయింట్ ఐదు లక్షలు చెల్లించిన హోమ్ లోన్ వడ్డీపై రెండు లక్షల వరకు డిడక్షన్ క్లెయిమ్ చేయవచ్చు. మహిళ ఏకైక యజమాని మొదటిసారి ప్రాపర్టీ కొంటుంటే సెక్షన్ ఎనభై ఈఈ కింద యాభై వేలు అదనపు డిడక్షన్ కూడా క్లెయిమ్ చేయవచ్చు. మహిళలు ఆస్తిని విక్రయించేటప్పుడు క్యాపిటల్ గెయిన్ ఎగ్జంప్షన్ కూడా పొందవచ్చు.
ఒక స్త్రీ తన ఆస్తిని అద్దెకు ఇస్తే ఆమె రెండు రకాల డిడక్షన్లను క్లెయిమ్ చేయడం ద్వారా పన్ను ఆదా చేయవచ్చు. ఆమె అద్దెకు ఇచ్చిన ప్రాపర్టీపై తీసుకున్న ఏదైనా లోన్ పై చెల్లించే వడ్డీపై ట్యాక్స్ డిడక్షన్ క్లెయిమ్ చేయవచ్చు. అదనంగా రెంటల్ ఇన్కమ్ పై ఆమెకు ముప్పై శాతం స్టాండర్డ్ డిడక్షన్ లభిస్తుంది. అంటే అందిన అద్దెలో ముప్పై శాతం మెయింటెనెన్స్, ఇతర ఖర్చులను కవర్ చేయడానికి పన్ను రహితంగా ఉంటుంది. ఈ డిడక్షన్లు రెంట్కి ఇచ్చిన ప్రాపర్టీపై పన్ను విధించదగిన ఆదాయాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఒక స్త్రీ పేరిట ప్రాపర్టీ ఉంటే అది ఆమె ఎస్టేట్ లో భాగం అవుతుంది. ఎటువంటి చట్టపరమైన చిక్కులు లేకుండా ఆమె వారసులకు సులభంగా బదిలీ అవుతుంది. భవిష్యత్తులో వివాదాలను నివారించడంలో సహాయపడుతుంది. పన్ను ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి మహిళలకు ఇన్కమ్ సోర్స్ ఉండాలి. ఆదాయ వనరులు లేని మహిళలకు బ్యాంకులు హోమ్ లోన్ అందించవు. విడాకుల సమయంలో సెల్ డీడ్ ఆధారంగా ఆస్తి కేటాయింపు ఉంటాయి. ఏదైనా చట్టపరమైన వివాదాలు తలెత్తితే ఆస్తి స్త్రీ పేరు మీద ఉన్నప్పటికీ భర్త ఉమ్మడిగా బాధ్యత వహించాల్సి రావచ్చు.